వైట్ రైస్లోకైనా, చపాతీలోకైనా, పరోటాలోకైనా, బగారా రైస్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు ఈ paneer masala కర్రీని. చాలామంది ఈ paneer masala కర్రీ చేయటం రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో ఎక్కువ ప్రాసెస్ ఉంటుందేమోనని దీన్ని తినుకోకుండా ఎక్కువగా బయట హోటల్స్లో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అక్కడ ఎలా చేస్తారో ఏంటో అన్న దిగులు ఉంటుంది. బట్ చేసుకోవటం రాక చాలామంది స్టాప్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. paneer పీసెస్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకుని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇంకా కావాలంటే చిన్న పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే కట్ చేసుకుని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ని కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మాత్రమే ఇలా టర్న్ చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మంచిగా వేరే సైడ్ని కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక బిర్యానీ ఆకునైతే చిన్న ముక్కలాగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ మూడు యాలకులను అయితే వేసుకుంటున్నాను. మూడు లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. రెండు మూడు దాల్చిన చెక్కను కూడా దీంతోపాటు వేసుకోవాలి. ఒక ఏడెనిమిది కాజు పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా మీడియం సైజు ఆనియన్ని చిన్న ముక్కలాగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా ఇలా వేసేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయని నిలువున కట్ చేసుకుని వేసుకుని వేసుకుని ఇలా ఫ్రై చేయాలి. ఇవి పెద్దగా ఫ్రై అవ్వాల్సిన పని ఏమీ లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. రెండు టమాటాలని నిలువున కట్ చేసుకుని ఇలా ఫ్రై అవుతూ ఉండగా దీంతో పాటు టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టమాటా అంటే ఒక ఆనియన్ తీసుకుంటే రెండు టమాటాలని యాడ్ చేసుకోవాలి. అంటే టమాటాలని కొంచెం ఎక్కువగా తీసుకోవటం వల్ల గ్రేవ్ అనేది ఎక్కువ వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా కలుపుకుంటూ మెత్తగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇది కంప్లీట్గా ఉడికించుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా దీనిలో హీట్ అంతా తగ్గిపోయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చూసారు కదా, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోనికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెమ్మల్ని వేసాను. చిన్నగా స్కిప్ అయిందనమాట. తప్పనిసరిగా మీరు మాత్రం వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్, అంటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి కొన్ని కాజు పలుకుల్ని యాడ్ చేశాను. ఈ గ్రేవీని కూడా మిక్సీ పట్టుకున్న గ్రేవీని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కడ అడుగంటకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇది మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ని చూసుకుని మళ్ళీ ఒకసారి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టుకుని ఈ ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మూత ఓపెన్ చేసి చూద చూసేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇది ఆయిల్ పైకి తేలుతున్నట్లు వచ్చింది కదా, చూసారు కదా. ఒకసారి ఇదంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న paneer పీసెస్ ఉన్నాయి కదా, ఇందులోకైతే యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెమ్మదిగా ఇలా పీసెస్ ఇరగకుండా కలుపుకోండి. ఇరిగినా పర్లేదు, బట్ ఇరగకుండా అయితే వేసుకుంటే చూడటానికి అండ్ తినటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇరిగిపోయినా కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సో ఇదంతా కలుపుకున్న తర్వాత మిక్స్ పట్టుకున్న మిక్సీ జార్లోకి ఒక టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వాటరు ఇందులోకైతే టీ తాగే గ్లాసు అన్ని వాటర్ని అయితే వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మూత పెట్టుకుని ఉడికించేసాను అనమాట. సో ఇదంతా దగ్గర పడిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిలోకి కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం కొత్తిమీరని ఫైనల్గా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఒకసారి ఇదంతా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలన్నమాట. సో paneer masala కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. సో paneer masala కర్రీ నచ్చిందా వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పనిసరిగా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతాయి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచెప్పండి. Thank you for watching.